నమస్తే మేడం. జర్నలిస్ట్ సాయి అనేటటువంటి యూట్యూబ్ లో జర్నలిస్ట్ గా చేస్తున్నటువంటి వ్యక్తి రాష్ట్రానికి వచ్చినటువంటి ఒక అతిథిని పట్టుకుని ఇతను ఒక ఫ్రాడ్, ఒక చీటర్ అని చెప్పేసి రాష్ట్ర పరువు పోయేలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అసలు జర్నలిస్ట్ సాయి అనేటటువంటి వ్యక్తి ఎలాంటి వాడు? జర్నలిస్ట్ సాయి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలని ఒక మహిళగా మీరు కోరుతున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ జర్నలిస్ట్ అని పేరు చెప్పుకుంటానికి సాయికి ఎక్కడ అర్హత ఉందనేది చెప్పాలా. అదే సాయి, నువ్వు ఒక జర్నలిస్టుల పేరే నువ్వు కించపరిచినట్టు చేసేసావు. ఎందుకంటే నువ్వు జర్నలిస్ట్ అని సాయి నువ్వు చెప్పుకోబాకు. నీ సాయి ఏంటంటే జగన్ పేటెం కుక్కవి నువ్వు. అందుకని ఒక బిల్ గేట్స్కి నువ్వు మాట్లాడే అర్హత ఉండవాడు సాయి. నీ సాయి ఏంటి, నువ్వేంటి? ఆయన వేసిన చెప్పులు, ఆయన వేసిన సాక్స్లు కూడా నువ్వు వేసుకోవడానికి ఖరీదు కాదుగా. నువ్వు బిల్ గేట్స్కి కించపరిచినట్టు మాట్లాడుతుంటే ఈ సాయి అనేవాడు, మీకు ఇంకోటి చెప్తున్నా మీడియా మిత్రులకి, ఈయనకి జర్నలిస్ట్ అని చెప్పే మాట చెప్పబాకండి. ఈడు పేటెం, ycp పేటెం కుక్క. మరి నువ్వు మాట్లాడేటప్పుడు ఆనాడు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు సైకో ప్రభుత్వంలో ఎవరికన్నా ఏ అమెరికా నుంచైనా, ఏ ఆస్ట్రేలియా నుంచి, అన్ని దేశాల నుంచి, ఏ దేశం నుంచైనా కూడా ఒక్కడైనా సరే ఈ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి మేము ఉన్నాము జగన్మోహన్ రెడ్డి, మీకు సహాయం చేస్తాము, ఈ ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి చెందండి అని ఎవరైనా చెప్పారా? వచ్చిన నిధులు 2000 కోట్లు ఒక బ్యాంక్ వెనక రిటర్న్ వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? సైకో జగన్మోహన్ రెడ్డి 420 గాడు కాబట్టి. ఈ చూసి ఆనాడు ప్రభుత్వంలో ఒక గంజాయిని పెంచేసి, ఒక డ్రగ్స్ని పెంచి, ఒక అత్యాచారాన్ని పెంచి, ఒక మానభంగాన్ని పెంచేసి రాష్ట్రాన్ని చేసేయాడు కాబట్టి వాళ్ళు భయప్రాంతాలు అయిపోయి ఆనాడు లక్షల కోట్లు వచ్చిన నిధులు కూడా వెనకెళ్ళిపోయినాయి. నేను ఈ సైకో ఇంకొక విషయం ఈ జర్నలిస్ట్ సాయికి చెప్తున్నాను. సాయి నిజంగా నాకు మీడియా మిత్రులు కానీ జర్నలిస్ట్ కానీ నాకు క్షమించాలా, ఎందుకంటే ఈడు జర్నలిస్ట్ కాదు. ఈ భాష ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈడికి సాయి గాడికి ఈ భాష మాట్లాడాలా. ఎందుకంటే జగన్ రాసిచ్చిన స్లిప్పులకి మాట్లాడితే 100, 1000 రూపాయలు 2000 వేస్తారంట వాడికి. అందుకనే ఒక టేబుల్ మీద కూర్చొని మాట్లాడేవాడు ఈ సాయిగాడు. గత 5 సంవత్సరాలప్పుడు ఎందుకు తేలేదు జగన్మోహన్ రెడ్డి? మీరు ఇట్లాంటి పాలక అంటే ఈ ఆంధ్ర రాష్ట్రం బాగు చేయటానికి ఇతర దేశాల నుంచి ఎందుకు తేలేదని ఈ జర్నలిస్ట్ సాయి ఈడు ఎందుకు చెప్పలేదు? నిన్న bill gates గారు వచ్చి వెళ్తే తన గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే నీకు ఈ అర్హత లేని వాళ్ళకి, ఈ సైకో కుక్కలకి, ఈ ycp కుక్కలకి ఒకటే చెప్తున్నాము, ఆయన గురించి కానీ చంద్రబాబు నాయుడు గురించి కానీ మాట్లాడే అర్హత లేదు. ఆయన ఈ ఆంధ్ర రాష్ట్రం కాదు, నారా చంద్రబాబు నాయుడు గారిని చూసి ఆయన పాలన చూసి ఆయన ఒక సీఎం అంటేనే గర్వపడే దేశాలు ఉన్నాయి. ఆ గర్వంగా నిజంగా 1 కోటి 2 కోట్లు ఖర్చు పెట్టుకొని ఆయన స్పెషల్ ఫ్లైట్తో వచ్చేసి ఈ ఆంధ్ర రాష్ట్రం చూసి ఇవాళ 10,000 కోట్లు నేను దహనం చేయటానికి ఉచితంగా ఉన్నాను అంటే అది గర్వపడాలా, అభిషేక్ చేయాలా. నిజంగా ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇతర దేశాల నుంచి కూడా ఇంత పెద్ద పారిశ్రామికలకు దింపుతున్నారా అని మీరు గర్వంగా మాట్లాడండి. అంటే ఈ కుక్కలకి ఏంటంటే ఈ ఆంధ్ర రాష్ట్రం బాగుపడితే మా పేరు రాదేమో, ఇప్పుడే మేము 11 జెండాలు పట్టుకొని ఉన్నాము, మా జెండా కనబడకుండా అయిపోయిద్దామో, ఏదో ఒకటి చేయాలని ఈ కుక్కని పెట్టుకున్న ఈ జర్నలిస్ట్ సాయి కుక్కని పెట్టుకొని వీళ్ళు మాట్లాడుతున్నారు. మేము ఒకటి అంటున్నాం, ఈ జర్నలిస్ట్ మీడియా మిత్రుల నిజంగా మా సోదరులందరికీ ఒకటే చెప్తున్నాం, ఇట్లాంటి వాడికి ఈ జర్నలిస్ట్ అని చెప్పే మాటకి మీరు ఇంటు కొట్టేసేయండి. ఎందుకంటే వీడు పనికొచ్చేవాడు కాదు. ఈ సాయిగా నీకు ఒకటే చెప్తున్నాం, నువ్వు సైకో జగన్మోహన్ రెడ్డి చెప్పులు భుజం మీద వేసుకొని పోయి నువ్వు జర్నలిస్ట్ అయితే ఎందుకు నువ్వు పార్టీ అన్ని పార్టీల గురించి మాట్లాడవు? నువ్వు ఒకటే సైకో జగన్మోహన్ రెడ్డి ఈడు నాయకుడు మంచోడు, మా నాయకుడు మంచోడు, నీ నాయకుడు అనేవాడివి నువ్వు జర్నలిస్ట్ ఎట్లయితావు? ఆయన 420 420 ఎదవలు మీరు. ఈ సైకో ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో 420లు 490లు 490లు వీళ్ళంతా ఉండి ఇవాళ మీకు ప్రజలు తరిమి కొట్టినా కూడా సిగ్గు రావట్లేదంటే నిన్న ఆయన bill gates గారు 10,000 కోట్లు దహనం చేస్తాననేటప్పటికీ వాళ్ళు తట్టుకోలేకపోయి మేము జెండా కింద 11 జెండాలన్నా కనబడుతున్నాయి మాకు, ఈ 11 జెండాలు కూడా మాకు ఉండవుగా, మేము ఏంటి what is the what అని ఏదో ఒక పుల్ల పెడతానికి ఈ పేటెం కుక్కకి ఈ జర్నలిస్ట్ అని చెప్పుకునే స్థాయికి ఏదో పడేసి మాట్లాడుతున్నారు. దీని గురించి అసలు మనం మాట్లాడేంత స్థాయిగా ఆయన పేరు తీసే స్థాయి కూడా ఈ రాష్ట్రంలో ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి లేదు. నువ్వు ఎక్కడన్నా గత 5 సంవత్సరాలు నువ్వు లండన్కి పదే పదే వెళ్ళేవాడివి, దేనికి వెళ్ళేవాడివి? ఎవరికన్నా ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఎవరికన్నా నువ్వు ఒక పెట్టుబడి పెట్టలేవాడికి తెచ్చావా? నీకు చేత కాదు. నీ సైకోతనం చూసే వాళ్ళు పారిపోయారు. ఇక్కడ ఈ రాష్ట్రంలో గత 2 సంవత్సరాల నుంచి యువ నాయకుడు నారా లోకేష్ గారు కానివ్వండి, ఇటు చూస్తే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వాళ్ళు రాష్ట్రాలు దేశాలు పరిగెత్తేసి పరిశ్రమల వాళ్ళకి పట్టుకుని తీసుకొచ్చేసి ఈ ఆంధ్ర రాష్ట్రము వెనకపడి ఉంది. లక్షలాది కోట్లు అప్పులు చేసేసి ఆ సైకో ప్రభుత్వంలో వెనక్కి వెళ్ళిపోయాము. గత 20 సంవత్సరాలు మనం వెనక్కున్నాము. ఆనాడు 2013లో 14లో బాబు గారు గెలిచినప్పుడు నిజంగా ఆయన బస్సులోనే బస్సు చేసి ఎంత అభివృద్ధి చేసి నిజంగా ఒక 5 ఏళ్ళు అప్పుడే ఆయన కంటిన్యూగా ఉంటే ఈ ఆంధ్ర రాష్ట్రము నిజంగా ఎంతో బాగుండేది. ఆనాడు సాఫ్ట్వేర్ అంటే అమెరికానే ఉండేది.
ఆనాడు 30 సంవత్సరాల క్రితం మా నారా చంద్రబాబు నాయుడు గారు 10 నిమిషాలు టైము, bill gates గారికి 10 నిమిషాలు టైం అడిగితే 40 నిమిషాలు టైం ఇచ్చారు. 40 నిమిషాల నుంచి ఇవాళ 30 సంవత్సరాల తర్వాత ఇవాళ హైదరాబాద్ చూడండి, సైబరాబాద్ చూడండి, ఏ రకంగా తీర్చిదిద్దారో చంద్రబాబు నాయుడు గారు. అది లెజెండ్ చంద్రబాబు అనేది. అందుకనే ఇవాళ ఉన్నత స్థాయి వాళ్ళు కానివ్వండి, చదువుకున్న వాళ్ళు కానివ్వండి, బీదవారు కానివ్వండి, ఉద్యోగ సంఘాలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు కావాలని ఎందుకు కోరుకుంటారంటే, ఆయన ఉంటే మా భవిష్యత్తు బాగుపడిద్ది, ఆయన ఉంటే ఈ రాష్ట్రం బాగుపడిద్ది, ఆయన ఉంటే ఈ రాజధాని అనేది, రాజధాని కాదు హైదరాబాద్ ఏ రకంగా ఉందో ఈ ఆంధ్ర రాష్ట్రం కూడా ఆ రకంగా అయిద్దని అందరూ ఆశిస్తారు. కాబట్టి నిజంగా వీళ్ళు మీకు ఒకటే అడుగుతున్నా మీడియా మిత్రులకి, ఇట్లాంటి కుక్కలు చెప్పిన మాటలకి, ఈ కుక్క సాయి చెప్పిన మాటకి, కుక్కకి ఆ సాయికి ఒక మాటకి 100 రూపాయలంట, ఎన్ని మాటలు మాట్లాడితే అన్ని వందలు వస్తున్నాయని వాడు అక్కడ కూర్చొని ఏదో కుక్కలాగా వాగుతూ ఉంటాడు. ఈ కుక్కని బహిష్కరించండి అని ఈ జర్నలిస్ట్ వాళ్ళకి చెప్తున్నాను.
మేడం, మరి రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో వైసీపీ వాళ్ళు ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా ఎంతసేపు ప్రతి ఒక్కరిని కూడా కించపరిచే విధంగానే చంద్రబాబు గారి గురించి కానీ లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నారు. మరి అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోవడాన్ని, అదేవిధంగా మండలిలో వాళ్ళు అల్లరి చేయడాన్ని ఎలా చూస్తారు?
వాళ్ళకు దమ్ము ధైర్యం లేకే 11వ తారీఖు 11 మంది ఎమ్మెల్యేలు తీసుకుని రమ్మంటే గవర్నర్ ప్రసంగిస్తుంటే, ఒక గవర్నర్ అంటే ఏంటి, అతను ప్రసంగిస్తుంటే వీళ్ళు కుక్క కేకలేసినట్టేశారు. ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలంతా కూడా ఛీ, ఇట్లాంటి వాడికి మనం 11 సీట్లు ఇచ్చింది, మళ్ళీ ఈడికి ఈ పార్టీ జెండా కూడా కనపడకుండా నెక్స్ట్ టైం చెయ్యాలి అని కంకణం కట్టుకొని మళ్ళీ ఉన్నారు. ఎందుకంటే ఈడికి చదువు అనేది తెలియదు, సంస్కారం అనేది తెలియదు, అమ్మ అంటే విలువ తెలియదు, చెల్లి అంటే విలువ తెలియదు, అక్క చెల్లెమ్మలకి విలువ తెలుసు, ఈడికి విలువ తెలుసా? ఈడు కుక్క కేకలేయటానికి 420 వాడు కాబట్టి ఆ 11 మందికి లేపేసి 10 నిమిషాలుండి వెళ్ళిపోయిన వాడి గురించి మాట్లాడతాం అనవసరం. నిజంగా ఈడి గురించి మాట్లాడి మాట్లాడి 420 గురించి మా నోర్లు పోతున్నాయండి.
Thank you అండి.